Welcome to my channel. నేను మహానాడుకైతే వెళ్ళడం జరిగింది. సో మహానాడులో పెద్ద కొన్ని వేల ఎకరాలలో మహానాడు అయితే నిర్మించడం జరిగింది. అందరూ చాలామంది పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చారు. పెద్ద పెద్ద కటౌట్లు, పెద్ద పెద్ద బ్యానర్లు, అసలు కన్నుల పండుగగా జరుగుతుంది మహానాడు. సో ఎక్కడ నుంచో చాలా చుట్టూ రెండు రాష్ట్రాల ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి చాలామంది వచ్చారు కార్యకర్తలు. సో ఏర్పాట్లు అయితే బాగున్నాయి. సో మహానాడు అయితే గ్రాండ్ సక్సెస్ అయింది కడపలో. చూడండి, ఎంత పెద్ద పెద్ద టెంట్లు వేసి అన్ని ఏర్పాట్లు అయితే చక్కగా చేశారు. భోజన వసతులు బాగున్నాయి. సో పక్క భోజన వసతులు పక్క స్పీచ్ జరుగుతూ ఉంటుంది. సో నేను నిన్నైతే మహానాడుకు వెళ్ళొచ్చాను. సో అయితే బాగుంది అసలు, మొత్తం ఫెసిలిటీస్ అంతా అందుబాటులో ఉంది. సో ఇట్లా చాలామంది దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి కార్యకర్తలు అయితే రావడం జరిగింది. సో అందరికైతే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి గ్రాండ్గా బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఇది కడప జిల్లా, కడప టౌన్ నుంచి పబ్బాపురం అంటే 6-7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో హైవేలో. సో హైవే అంటే అందరికి చాలా కంఫర్టబుల్, ఎందుకంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నార్మల్ ప్రజలకి. సో చాలా మన కార్యకర్తలందరూ వెళ్ళేసి మనము మహానాడులో పాల్గొవచ్చు. సో చూడండి, నేను వెళ్ళినప్పుడు చక్కగా పెద్ద పెద్ద టెంట్లు వేసి చూడండి ఎంత చక్కగా ఉంది అసలు. నేను ఎప్పుడు 30 ఇయర్స్లో ఎప్పుడు మహానాడు ఫస్ట్ టైం కడప జిల్లాలో మహానాడు వెళ్ళాను. సో ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకున్నాను. అది మా కడప జిల్లాలోనే మహానాడు రావడం, నేను వెళ్ళడం ఒక తీయని అనుభూతి. సో మొత్తానికైతే మహానాడు పెట్టింది పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారు. సో ఆయన పెట్టిన మహానాడే ఇంకా ఎన్నో వెయ్యి ఎన్ని భూమి ఉన్నంతకాలం మహానాడు జరుగుతూనే ఉంటాయి. మన తెలుగుదేశం మహానాడు నడుస్తూనే ఉంటుంది. సో చక్కని చూడండి, అందరూ భోజనం చేసుకుని మధ్యాహ్నం కూర్చొని మీటింగ్ వింటున్నారు. సో మొత్తానికైతే అదిరిపోయినాయి వంటలు కూడా. సో అయితే వంటలు అంటే లాస్ట్లో వచ్చేకల్లా ఏం లేవు, ఫస్ట్లో బాగున్నట్టున్నాయి. సో మొత్తానికైతే మహానాడు గ్రాండ్ సక్సెస్ అయితే అయింది. సో మొదటి రోజుల్లో గ్రాండ్ సక్సెస్ మహానాడు. చూడండి, వేల వేల ఎకరాలలో చాలా చక్కగా చేస్తారు ఏర్పాట్లు. కటౌట్లు చూడండి, పెద్ద పెద్ద కటౌట్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. చూడండి, వేల వేల కట్అవుట్లు, అసలు అన్ని ఏర్పాట్లు చక్కగా చేశారు. ఎటువంటి ఇబ్బంది రాకుండా వాన పడినా కూడా దాన్ని వెంటనే వాటర్ పీల్చేదానికి చాలా ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. కొన్ని వేల మంది బందోబస్తు మధ్యన మహానాడు జరుగుతుంది. ఒక పక్క మెడికల్ ఫెసిలిటీస్ ఉంది, ఒక పక్క పోలీస్ బందోబస్తు ఉంది. అన్నీ చక్కగా జరిగాయి. సో మహానాడు గ్రాండ్ సక్సెస్ అయింది కడప జిల్లాలో.